హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. మనము ఇంట్లో ఎప్పుడైనా పూజలు చేసేసుకునేటప్పుడు మనకు కనుక టైం లేకపోతే చాలా తక్కువ టైంలో కనుక ప్రసాదం ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ విధంగా అప్పటికప్పుడు పిండి కలిపేసుకొని అప్పం ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేయండి. టేస్టీగా చాలా బాగుంటాయి. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని అందులోకి జల్లించుకున్న maida పిండి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు షుగరు, పావు టేబుల్ స్పూను యాలకుల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం విస్కర్ తీసేసుకొని ముందుగా మనం వేసిన పొడి పిండిలన్నీ కలిసే విధంగా విస్కర్ తోటి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కాచి చల్లార్చుకున్న పాలను హాఫ్ కప్పు వరకు తీసేసుకొని పిండిలోకి పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత విస్కర్ తోటి ముందుగా మనం పిండిని అంతా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము హాఫ్ కప్పు వాటర్ తీసేసుకొని పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ పిండిని అంతా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకు పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలంటే మనకి దోశ పిండి ఉంటుంది కదండి, ఆ విధంగా ఉండాలి. ఇట్లా పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు విస్కర్ తోటి పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకోవడం వల్ల మనకు అప్పం అనేది పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా కలుపుకున్న పిండి పైన మూత పెట్టేసుకొని అరగంట పాటు పిండిని పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత మనకు రవ్వ అనేది నానిపోయి పిండి కొంచెం చిక్కగా అయిపోతుందండి. చూడండి, పిండి మంచిగా చిక్కగా అయిపోయింది కదా. అప్పం వేసుకోవడానికి మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ముందుగానే పొయ్యి పైన నూనె పెట్టేసుకున్నా, నూనె వేడైపోయింది. మనం కలుపుకున్న పిండిని ఒక గరిటెతోటి వేడెక్కుతున్న నూనెలోకి దోశలాగా పోసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పోసుకున్న తర్వాత మనకు ఆటోమేటిక్గా అప్పం అనేది ఆయిల్లో నుంచి ఈ విధంగా పొంగుతూ పైనకి ఇలా ఫ్లోట్ అవుతున్నప్పుడు మనకు వేడివేడిగా ఉన్న ఆయిల్ని గరిటెతోటి అప్పం పైన ఈ విధంగా పోస్తూ ఒకవైపు గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనము ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. ఈ వైపు కూడా మనము మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇదే విధంగా ఇంకొక అప్పం కూడా వేసేసుకోవాలండి.
మనము అప్పం వేసుకున్న ప్రతిసారి నూనె అనేది ఎక్కువగా వేడి ఉండొద్దండి. మీడియం వేడిగా ఉంటేనే మనకు అప్పం అనేది లోపల వరకు ఉడికి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఎక్కువగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటే లోపల పిండిలాగా ఉంటుందండి. అందుకని చెప్పేసి మీడియం వేడిగా ఉన్నప్పుడు ఆయిల్లోకి అప్పంలాగా వేసేసుకొని రెండు వైపులా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత చూడండి, మనకు ఫైనల్లీ అప్పం అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా వచ్చేసినాయండి, సాఫ్ట్గా అలాగే టేస్టీగా చాలా బాగున్నాయి. చూసారు కదండి, మనము చాలా తక్కువ టైంలో అప్పం ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఇలా ప్రిపేర్ చేసుకున్న అప్పాన్ని మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకున్న తర్వాత తింటే టేస్టీగా చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఓకేనండి, అప్పం ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.